హలో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి.
శౌర్య శౌర్య
శౌరి ప్రశాంత్ శౌర్యతో నేను నా ఫ్రెండ్ ప్రభాస్కి తప్ప ఇంకెవరికి చెప్పలేదు అంటాడు. అప్పుడు వాడే ఊరు మొత్తం రామలక్ష్మి పెళ్ళని ఆ ఊరు మొత్తం చెప్తున్నారా, రఘురామ్ గారు చాలా బాధపడుతున్నారు అలా అందరికీ తెలిసేసరికి అని అని అంటాడు.
ప్రశాంత్ అని రఘురామ్
ఇంకా ఇటువైపు చారు వాళ్ళ నాన్న ఇంటికి వచ్చి ఆద్య వదిలేస్తుంది కదా, ఇంటికి వచ్చి తన ఫోటోకి తానే దండ వేసుకుంటూ అగరబత్తులు వెలిగించుకుంటూ బొట్టు ఫోటోకి బొట్టు పెడుతూ ఉంటాడు. అప్పుడు తన భార్య గౌరీ వచ్చి, ఏంటండి మీరు చేస్తున్న పని, మీ ఫోటోకి మీరే దండేసి బొట్టు పెట్టుకుంటున్నారంటే, నన్ను బతకనివ్వదే అది, నన్ను బతకనివ్వదు చంపేస్తుంది అని అంటే, ఎవరండి అంటే మన కూతురు చారునే అని అంటే, చారు మిమ్మల్ని ఎందుకు చంపేస్తుంది అని అంటే, ఆద్య నన్ను కిడ్నాప్ చేసి మీ నాన్నని చంపేస్తాను, మా నాన్నను వదిలేయి అంటే, చంపేస్తే చంపేసుకో అని అందరికీ ఆఫర్లు ఇస్తుంది అని అని అంటాడు.
ఎవరండి అంటే
అప్పుడు గౌరీ షాక్ అయి చూస్తుంటుంది.
నా మీద ప్రేమ
అలా ఎందుకు చెప్తుందంటే, అలాగే చెప్పింది అని అంటాడు.
తన మీద
అయినా నేను చనిపోయినాక నువ్వు చేయాల్సిన పని ఇదే కదా, అయినా నీ మెడలో తాళి కూడా తీసేయాలి కదా అంటూ తాళి తీసేస్తాను అంటూ తన వెనకాల తిరుగుతుంటే ఆమె దొరకకుండా పరిగెత్తుతూ ఉంటుంది.
చేయాలి కదా, నీ మెడలో తాళి కూడా
ఈలోపు చారు వచ్చి, ఏంటి నాన్న మీరు చేస్తున్న పని, ఆగండి అని ఆపుతుంది.
తీస్తాను అని చెప్పి
అప్పుడు వాళ్ళ అమ్మ గౌరీ, నువ్వు మీ నాన్నని చంపమని అని ఆద్యకి చెప్పావంట కదా, అలా ఎందుకు చెప్పావు అని అడుగుతుంటే, నాన్న అలా చెప్పినంత మాత్రం ఆద్య నిన్ను ఏమన్నా చంపేసిందా, లేదు కదా, అది అలా చేయలేదు నాన్న అని అంటే, మరి అలా ఎందుకు చెప్పావు నువ్వు అని అంటాడు.
చారు ఆగండి, ఏం చేస్తున్నారు చారు వాళ్ళ అమ్మ అనగానే, ఏంటి నాన్న ఎందుకు
అంటే సీను బావ నాకు పెళ్ళయిందనే కానీ సీను బావ నాతో ప్రేమగా ఉండట్లేదు కదా, అందుకోసం ఆద్యని వాళ్ళ నాన్న అడ్డం పెట్టుకొని ఆద్య సీను బావ నాకు దగ్గర అయ్యేలా చేయమని వాళ్ళ నాన్న అడ్డం పెట్టుకొని ఒప్పించాను.
మీ నాన్న అందుకోసం
ఇప్పుడు నేను వాళ్ళ నాన్న వదిలేస్తే తను నాకు సహాయం చేస్తుందా, అందుకే నేను వదలలేదు నాన్న, తను ఏం చేసినా వాళ్ళ నాన్నని వదలను అని అంటుంది.
అర్థం చేసుకోవాలి.
అనేసరికి, అయితే నీకు నా మీద ప్రేమ ఉందా అంటే, అయ్యో ప్రేమ ఎందుకు ఉంటుంది నాన్న అంటే, అమ్మ నా కూతురికి నా మీద ప్రేమ ఉందే అని సంతోషపడతావాడు సంతోషపడుతుంటాడు.
ఆలోచిస్తున్నాను వాళ్ళ నాన్న సహాయం చేసేదాన్ని
ఇంకా ఇటు శౌర్య వెళ్ళి ప్రభాస్ వాళ్ళు ఊరు బయట కూర్చొని మందు తాగుతూ ఉంటారు.
దగ్గర ఎలా అడిగాను
అప్పుడు శౌర్య రఘురామ్ మీద నేను ఎలా పగ తీర్చుకోవాలా, ఎక్కడ దొరుకుతాడా అని అనుకుంటే, భలే దొరికాడు రామలక్ష్మి పెళ్ళి విషయంగా నాకు భలే దొరికాడు, ఒక ఆట ఆడుకుంటాను వాడిని అంటూ నవ్వుతూ ఉంటాడు.
కానీ కదమ్మా అంటే ఎలా
అప్పుడు శౌర్య బైక్ మీద కోపంగా వచ్చి బైక్ అక్కడ పడేసి రే అని వాడి కాలర్ పట్టుకొని, ఎందుకురా నా తమ్ముడిని ఇలా చెడగొడుతున్నారు, మీరు ఎందుకు ఇలా చెడగొడుతున్నారు, వాడికి మందు మందు తాపిచ్చి లేనిపోయిన అలవాట్లన్నీ చేసి వాడిని చెడగొడుతున్నారు, వాడి మైండ్ని పాడు చేస్తున్నారు అని అంటే,
శౌర్య ప్రభాస్ అలా వాడిని చెడగొడతా ఉంటారు.
అవునా, ప్రభాస్ ఫ్రెండ్ ఉండి ప్రభాస్ ఫ్రెండ్ నీ తమ్ముడు మా వల్లే చెడిపోతున్నాడని తెలుస్తుంది కదరా, వెళ్ళి వాడికి చెప్పుకోపో, మాకెందుకు చెప్తున్నావు అంటాడు.
వాడిని అలా వాడు నీ తమ్ముడు
అప్పుడు వాడిని ఒక్కటి పీకుతాడు శౌర్య.
అందరూ అని
అప్పుడు మళ్ళీ వాడిని కొట్టిన తర్వాత వాడు వెళ్ళి దాక్కుంటాడు దూరంగా వెళ్ళి చెట్టు చాటున. అప్పుడు మళ్ళీ ప్రభాస్ను కూడా నా ఎందుకురా నా తమ్ముడిని చెడగొడుతున్నావు అంటూ వెళ్ళి కింద పడేసి తొక్కు గొంతు మీద కాలేసి తొక్కుతుండగా శౌర్య ఒక్క ప్రభాస్ శౌర్యని ఒక్క ఊపుడు నెడతాడు. అప్పుడు దూరంగా వెళ్ళి పడిపోతాడు. పడిపోగా ఒక బీర్ సీసా తీసుకొని ఇంకా తన మీద విసిరేస్తే అది తెచ్చి శౌర్య తల తాకబోతుండగా రామలక్ష్మి వచ్చి చెయ్యి అడ్డు పెడుతుంది. అది రామలక్ష్మి చేతికి తగిలి రామలక్ష్మి చేతికి గాయం అవుతుంది. రే ఎంత పని చేశారా అంటూ శౌర్య వాళ్ళు వెంట పడిపోతే వాళ్ళు పరిగెత్తుకుంటూ పారిపోతారు. అప్పుడు ఎందుకు రామలక్ష్మి నువ్వు ఇలా చెయ్యి అడ్డం పెట్టావు, నీ చేతికి చూడు ఎంత గాయమైందని చాలా బాధపడుతుంటే, సార్ మీకు నా మీద ఎంత ప్రేమ ఉంచుకొని మీరు ఎందుకు సార్ నాకు ఎటువంటి సాయం చేయట్లేదు, నన్ను ఎంత బాధ పెడుతున్నారంటే నేనేం చేశాను రామలక్ష్మి అంటే, మా నాన్న నేను మీ మీద ప్రేమతోనే అలా చెప్తున్నాను నన్ను అసహించుకుంటున్నాడు, మా నాన్న ఇంత ముందులాగా నాతో ప్రేమగా ఉండాలంటే మీరు నాకు ఆ వీడియో దొరికే సహాయం చేయాలి సార్ అని అంటే, అది అంత కుదరని పని రామలక్ష్మి, ముందు చేతికి కట్టు కట్టించుకో అంటాడు.
ప్లేట్లో చెయ్యి పెట్టి తీసుకోపోతున్నా సరే
అంటే కాదు సార్, మీరు నాకు ఆ వీడియోలో సహాయం చేస్తాను అంటేనే నేను కట్టు కట్టించుకుంటాను, లేకపోతే కట్టించుకోనని వెళ్ళిపోతూ ఉంటుంది.
సరే కంగారు కంగారు నీ చెల్లి నీళ్ళు నైని నీళ్ళు
అప్పుడు ఆగు రామలక్ష్మి నేను సహాయం చేస్తాను అని చెప్పంగానే ఆగి అవన్నీ అప్పుడు చేయి కట్టు కట్టించుకుంటుంది. కట్టు కట్టించుకున్న తర్వాత మీకు నా మీద ఎంత ప్రేమ ఉంది సార్, అది అర్థం చేసుకోకుండా నేనే అనవసరంగా మిమ్మల్ని నిందించాను, మీరు నిర్దోషని మా బాబాయ్కి మా నాన్నకి అందరికీ తెలియాలి, అందుకే నాకు సాయం చేయాలి సార్ అని శౌర్యని రామలక్ష్మి హగ్ చేసుకుంటుంది. అది రఘురామ్ బైక్ మీద వెళ్ళి చూస్తూ ఉంటాడు. చూసి చాలా కోపంగా ఇంటికి వెళ్తాడు. తర్వాత రామలక్ష్మి ఇంటికి వెళ్ళగా జానకి ఎదురొచ్చి ఎక్కడికి వెళ్ళావే అంటే ఛాయా వాళ్ళ ఇంటి దాకా వెళ్ళొస్తున్నానమ్మా అంట అంటుంది. మీ నాన్న నీ కోసం ఎదురు చూస్తూ నిన్ను రమ్మంటున్నాడు అంటే అప్పుడు రామలక్ష్మి వెళ్ళి నాన్న రమ్మన్నారంట అని అడిగితే, అవునమ్మా నువ్వు నాకు ఒక లెటర్ రాసి పెట్టాలి అని అంటూ అంటాడు. చెప్పండి నాన్న అంటే
దాకా బొక్క పడుతుందేమో అంటే.
చెప్పండి నాన్న అంటే పూజ్యులైన నాన్నగారికి అని అంటే నాన్న అంటుంది. అవును మీరు నాకు పెళ్ళి సంబంధం కుదిరిందని చెప్పారు, నీకు ఇష్టమా కాదని ఒక్క మాట కూడా నన్ను అడిగారా అని రఘురామ్ చెప్తూ ఉండగా రామలక్ష్మి చూస్తా షాక్ అయ్యి చూస్తా బాధపడుతూ ఉంటుంది.
నుంచి
ఇంకా తర్వాత రోజు రామ్ నేను శౌర్యతో వెళ్ళిపోతున్నాను అది అని రాయమంటూ ఉంటాడు. మరి రామలక్ష్మి ఏం చేస్తుందో నెక్స్ట్ రోజు చూద్దాము.
For watching.
Thank you for watching friend.